Tarot divine messages. Dear viewers, మీ కార్మిక్స్ని పోలీసులు వాచ్ చేస్తున్నారంట. అందుకని చెప్పి వాళ్ళు దొరకకూడదని మీ వెనక ఎవరికి తెలియకుండా కుట్రలు ఏ విధంగా చేస్తున్నారనేది వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. అలాగే మీ విషయంలో మీకు వ్యతిరేకంగా ఈ సాక్ష్యాలు క్రియేట్ చేయాలి అని చెప్పి కొంతమంది చూస్తున్నారంట. ఈ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో కార్మిక్స్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే ఎస్, వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ మీ మీద చేసిన రివర్స్ అయిపోయినాయి అంటండి. వాళ్ళే దొరికిపోయారు. మీ మీద ఫేక్ లీగల్ యాక్షన్స్ తీసుకుందామని లేదా ఫేక్గా ఏదో క్రియేట్ చేద్దామని అనుకున్నారు, బట్ క్రియేట్ చేయలేకపోయారండి. మీ డివైన్ వాళ్ళని వాళ్ళు అనుకున్న పనిని జరగనివ్వలేదు. వారు చేసింది వారికే వెనక్కి పంపించేశారు. సో ప్రజెంట్ వాళ్ళు అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నారనమాట. ఎస్, పాస్ట్ పర్సన్స్ అండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ వర్క్కి సంబంధించి మీకు గౌరవ మర్యాదలు వచ్చేస్తున్నాయి, వర్క్లో నిలబడిపోతున్నారు, డబ్బులు సంపాదించేస్తున్నారు అని చెప్పి దాని ద్వారా మీ యొక్క స్థానం పెరిగిపోతుంది అని చెప్పి వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారంట. వేరే వాళ్ళకి చెప్పి, వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా వేరే వాళ్ళ చేత ఇన్వాల్వ్ అయ్యేలా చేసి. ఏ విధంగా ఏంజిల్ ఏం చేద్దాం అనుకుంటున్నారు? అన్యాయం చేద్దాం అనుకుంటున్నారంట ఏదో విషయంలో, కానీ హార్ట్ బ్రేక్ అయితే ఖచ్చితంగా చేయలేరండి. మీ డివైన్ దానికి పర్మిషన్ ఇవ్వలేదు, క్లియర్గా డివైన్ పర్మిషన్ ఇవ్వలేదు. మీ గాడ్నెస్ మీకు మీ చుట్టూ కూడా ఒక షీల్డ్లా ఉన్నారండి. వాళ్ళు ఎవరిని కూడా మీ జోలికి రానివ్వట్లేదు. మీ అమ్మవారికి ఖచ్చితంగా thanks చెప్పండి, ఓకేనా? అండ్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారంట, నెగిటివ్ ఎనర్జీస్ క్రియేట్ చేస్తున్నారంట మీ యొక్క పని మీద. అండ్ ఆల్రెడీ మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో చేయాలని వాళ్ళు చేసిన ప్రక్రియలే వాళ్ళకి రివర్స్ అయిపోయి ఇప్పుడు వాళ్ళు లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు మీ పనికి చేస్తున్నారు, తర్వాత వాళ్ళ పనికి వెళ్ళిపోతుంది. సో ఎవరు ఏదైతే చేస్తున్నారో అది వాళ్ళకే వెళ్ళిపోతుందండి, అందులో ఎలాంటి డౌటు లేదు, ఓకేనా? సో మీకు డబ్బులు రాకుండా చేయాలి అని అనుకుంటున్నారు, ఇంట్యూషన్ కరెక్ట్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. డబ్బులు ఇచ్చి లేదా డబ్బులకు సంబంధించి ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట. క్రియేట్ చేసి మీ పనిని ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ దానికి సంబంధించి మనీకి చేసి అది దానికి సంబంధించి మీకు ఇచ్చి అండ్ దాని ద్వారా మీకు ఎమోషనల్గా మెంటల్గా డిస్టర్బ్ అయ్యేలా చేయాలి అనుకుంటున్నారంట. ఇంకా ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఎలాగోకలాగా ఏదో ఒకటి చేసి ఆపించేయాలి అర్జెంటుగా అని చెప్పి అనుకుంటూ వాళ్ళు చేసిన గబగబా పెరగెడుతూ చేసినవన్నీ కూడా వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతున్నాయండి. వాళ్ళకి అవకాశమే లేదు. ఎస్, అవకాశం కూడా లేదు, దారి కూడా లేదు. క్లియర్గా వాళ్ళకి వెనక్కి వెళ్ళిపోతున్నాయండి. ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో పాస్ట్ పర్సన్ అండి, వాళ్ళు అన్నోన్ నెంబర్స్తో మీకు మెసేజెస్ పెడుతున్నారంట. వాళ్ళు అని తెలియకుండా అన్నోన్ వాట్సాప్ నెంబర్స్ కావచ్చు, అన్నోన్ కంపెనీ నెంబర్స్ కావచ్చు, కావాలని చెప్పి అది సర్వే నెంబర్స్ కింద చేస్తున్నారు కదా, కొన్ని అలాంటివే కొంచెం వేరే కూడా చేస్తున్నారంట. సో మీతో మాట్లాడాలి, మాట్లాడించాలి అని చెప్పి, ఎందుకంటే వాళ్ళు మీ ఎనర్జీని తీసుకుంటున్నారు కదా, అందుకని. సో మీ మైండ్ డైవర్ట్ చేయాలి, మీకు ఇబ్బంది కలిగేలా చేయాలి అని వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారంట. బట్ అది జరగట్లేదు. ఏదైతే మీ విషయంలో జరగాలనుకుంటున్నారో ప్రతిదీ కూడా వాళ్ళ విషయంలోనే జరుగుతుందండి. ఎస్, మీ ఏంజిల్ క్లియర్గా వాళ్ళు అనుకుంది జరగనివ్వట్లేదండి. ఏదైతే అనుకున్నారో వాళ్ళకి పంపించేస్తున్నారు, వెనక్కి వెంటనే పంపించేస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ వెనకాల వారు చేస్తున్న కుట్రలు ఏంటి? మీకు ఒంట్లో బాగోకుండా చేయాలి అని అనుకుంటున్నారంట, బాగోకుండా చేయడానికి కూడా చేస్తున్నారంట. దాని ద్వారా ఏమైందంటే వాళ్ళు మీకు నీరసం వచ్చేలా చేస్తుంటే మీకు ఇంకా ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. సో అది రివర్స్ అవుతుందన్నమాట, ఓకేనా? మీకు పాజిటివ్గాను మీకు వాళ్ళు ఎవరైతే ఉన్నారో జలసితో మీ మీద చేసి ఏవైతే ఉన్నాయో అది వాళ్ళకి వెళ్ళిపోతుంది, పాజిటివిటీ మీకు వస్తుంది. Justice, judgement at the same time, ఓకేనా? ఎస్, వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ అనేవి వాళ్ళకి వెళ్ళిపోతున్నాయండి. టవర్ మూమెంట్ అయితే ఖచ్చితంగా క్రియేట్ చేయలేరని చెప్పి ఏంజిల్స్ చెప్పేస్తున్నారు, అందులో ఎలాంటి డౌట్ లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మనీ రాకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. ప్రస్తుతం వాళ్ళ మైండ్లో ఉన్నది ఇదే, మీకు మీ కుటుంబానికి ఒక ఇన్కమ్ సోర్స్ లేకుండా చేయాలి, మీరు ఉన్న డబ్బులు పోగొట్టుకునేలా చేయాలి, ప్రస్తుతం మీ దగ్గర ఏమున్నాయో అవి మీ దగ్గర ఉండకుండా చేయాలి, అండ్ తర్వాత మిమ్మల్ని తప్పించేయాలి అని అనుకుంటున్నారంట. అందుకని డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి ఒంటి కాళ్ళ మీద పనిచేస్తున్నారంట, బ్యాక్ ఎండ్లో వాళ్ళ మీదకి రాకుండా వేరే వాళ్ళ మీదకి వెళ్ళేలాగా, అండ్ మీరు సెలబ్రేషన్ చేసుకోకుండా. ఏం జరుగుద్ది ఏంజిల్? చీటింగ్ చేసి మిమ్మల్ని వేరే దాంట్లో ఇన్వాల్వ్ చేయడానికి చూస్తున్నారంట, బాధ పెట్టలేరు అని చెప్పి మీ డివైన్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ పథకాలు మీ డివైన్కి అర్థమైపోతాయి, తెలుస్తాయి. వాళ్ళు ఎవరికీ తెలియదు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు, కానీ నిజానికి వాళ్ళకు తెలియని నిజం ఏంటి అంటే వాళ్ళు ఎవరికి తెలియకుండా చేయట్లేదు. పబ్లిక్గానే వాళ్ళు మీ విషయంలో ప్రవర్తిస్తున్నారు, పబ్లిక్గానే దొరికిపోతారు, పబ్లిక్గానే శిక్ష అనుభవిస్తారు, ఓకేనా? సో మీకు మీ ఇంట్లో వాళ్ళకి బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారంట, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి నైబర్స్తో మాట్లాడుతున్నారంట, దారులు చూస్తున్నారంటండి. క్రియేట్ చేద్దాము, ఎలాగైనా బ్యాలెన్స్ లేకుండా క్రియేట్ చేద్దాము అని చెప్పి అవకాశాలు వెతుకుంటున్నారంట. బయట వాళ్ళతో మాట్లాడి ఐడియాలు తీసుకుంటున్నారంట. ఫ్యామిలీతో గొడవ పెట్టుకోమని కూడా కొంతమందికి చెప్పారంటండి నైబర్స్. మీతో గొడవ పెట్టుకొని ఎస్ ముందుకు వెళ్లకుండా చెయ్యి, ఇంకో ప్రాబ్లం ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. దానికి అవకాశం లేదు, మీ డివైన్ అవకాశం ఇవ్వలేదండి. సో మీరు డే బై డే చాలా స్ట్రాంగ్గా పనిచేసుకుంటున్నారు అండ్ మీరు చేస్తున్న పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీ వెనక చేస్తున్నారండి. కానీ ఎయ్యి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ కాదు అంటున్నారు ఏంజిల్స్. ఏ విషయంలో ఏంజిల్ ఏది కరెక్ట్ కాదు, ఏది కరెక్ట్ కాదు?
డబ్బులు ఇచ్చి వాళ్ళు మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా చేయలేరు, మీ జీవితాన్ని తలకిందులు చేయలేరు. ఎస్, వాళ్ళు అనుకుంది కరెక్ట్ కాదు అండ్ వాళ్ళు చేయలేరు. ఓకేనా? ఏ రకంగా కూడా వెన్నుపోటు వేయలేరు మీ పేరుకు సంబంధించి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ మనీ రాకుండా ఆపుతున్నారా అంటే ఛాన్స్ లేదు, అది కరెక్ట్ కాదు. మీరు అనుకుంది కరెక్ట్ కాదు, వాళ్ళు మనీ రాకుండా మీకు ఆపలేరు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, వాళ్ళు మనీ చేసి మీకు ఇస్తున్నారా అని మీరు యొక్క ఆలోచన ఏదైతే ఉందో ఆబ్వియస్లీ అది పనిచేయదు. వాళ్ళు ఏం చేసి ఇచ్చినా అది పనిచేయదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ పర్సన్ నుంచి let go అయిపోండి. అండ్ ఈ సిచ్యువేషన్స్ వీళ్ళందరి నుంచి కూడా let go అయిపోండి. అండ్ మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న వాళ్ళతో క్లియర్గా మాట్లాడుకోండి, 1 సెకండ్ ఆలోచించి మాట్లాడండి. అండ్ వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టలేరు. ఆబ్వియస్లీ పర్మిషన్ లేదు, బట్ మనం ఏదైతే చేస్తున్నామో మన యాక్షన్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఏం పర్లేదు, ఒక 2 minutes time తీసుకున్నా పర్లేదు అని చెప్తున్నారు. మీకు ఎక్కడ ఇబ్బందిగా ఉన్నా, ఎక్కడ సహాయం కావాల్సి వచ్చినా ఏం చేసినంటే వెంటనే పిలవండి. ఓకేనా? You are ready, you are ready for the success అండి. No need to worry, no need to wait, not the right time. దేనికి ఏంజిల్ రైట్ టైం కాదు? ఎస్, మీ పాస్ట్ పర్సన్ విషయంలో కానీ మీ వాళ్ళ విషయంలో కానీ ఎవరైతే మీ వెనక గోతులు తవ్వుతున్నారో, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడానికి ప్రస్తుతం రైట్ టైం కాదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఎందుకంటే వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడేలాగా ఏంజిల్ చేస్తాను అని చెప్తున్నారు. క్లియర్గా ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి కూడా అదే. ఎస్, సూపర్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఏ ఇయర్ ఫ్రమ్ now అసలు మీకు ఇదేది కూడా మ్యాటర్గానే అనిపించదు. ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ మీ వెనుక తిరుగుతున్న కార్మిక్స్ ఎవరు కూడా మీ వెనుక తిరగరు. వాళ్ళ కర్మను వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు, సైడ్ అయిపోతూ ఉంటారు. ఓకేనా? కొన్ని రోజుల తర్వాత మీ పాతే మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు. Keep going. కొన్ని రోజులు మాత్రమే కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ స్టార్టింగ్లోనే ఉంటాయి, తర్వాత ఉండవు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఏ ఇయర్ ఫ్రమ్ నో ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అన్నీ సాధిస్తారని చెప్తున్నారండి. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.